సంక్రాంతి పండగకు ప్రజలు తమ స్వస్థలాలకు వెళుతున్న నేపథ్యంలోవారిని అప్రమత్తం చేయడానికి నేరేడ్మెట్ పోలీసులు ఆటోల ద్వారా విస్తృత ప్రచారాన్ని ప్రారంభించారు. దొంగతనాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను మైక్ ద్వారా కాలనీలో తిరుగుతూ ప్రచారం ప్రారంభించారు. పండగకు ఊరెళ్లే తమ విలువైన వస్తువుల్ని ఇళ్లలో భద్రపరచవద్దని, తమ ఇంటిపై ఒక కన్నేసి ఉంచేలాగా పక్కింటి వారికి సమాచారం ఇవ్వాలన్నారు. దీనికి తోడు మరిన్ని జాగ్రత్తలు వివరిస్తూ ఆటో అన్ని వీధుల్లో ప్రజలను అప్రమత్తం చేస్తుందన్నారు సీఎస్ సందీప్ కుమార్.
రాచకొండ పోలీస్. ఏమండోయ్, మిమ్మల్ని సంక్రాంతి పండక్కి ఊరెళ్తున్నారా? అయితే మీ ఇల్లు ఏమండోయ్, మిమ్మల్ని సంక్రాంతి పండక్కి ఊరెళ్తున్నారా? అయితే మీ ఇల్లు భద్రంగా ఉండాలంటే రాచకొండ పోలీసు వారి సూచనలు పాటించండి. సంక్రాంతి పండుగకు ఊరికి వెళ్లే ప్రజలకు దొంగతనాల నివారణ గురించి రాచకొండ పోలీసు వారి ముఖ్య సూచనలు. మీరు ఊరికి వెళ్లే సమయంలో వీలైనంత వరకు ఇంటిలో విలువైన వస్తువులు, నగదు మరియు బంగారపు ఆభరణాలు పెట్టకండి. వాటిని బ్యాంకు లాకర్లలో లేదా భద్రంగా ఉన్న చోట దాచుకోవడం ఉత్తమం. బీరువా తాళం చెవులు బీరువా పైన గాని, బీరువాలోని బట్టల క్రింద గాని, ఇంట్లో గాని పెట్టి వెళ్ళకండి. వాహనాలను ఇంటి వద్దనే పార్క్ చేసి తాళం చెవులు వెంట తీసుకుని వెళ్లడం మంచిది. ఇంటి ముందు తలుపులకు సెంటర్ లాక్ వేసి బయట గొండం పెట్టండి. ఇళ్లకు నాసిరకం తాళాలు వాడొద్దు. తాళం కనబడకుండా కర్టెన్స్ వేయండి. ఇంటి తలుపుల ముందు చెప్పులు ఉంచండి. బయట గేటుకు లోపల నుంచి తాళం వేయండి. బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో లైటుతో పాటు బయట లైట్ కూడా వేసి ఉంచండి. పేపర్ బాయ్ మరియు పాలు వేసే వాళ్లకు రావద్దని చెప్పండి. నమ్మకమైన వాచ్మెన్లను మాత్రమే నియమించుకోండి. మీరు ఊరికి వెళ్ళేటప్పుడు మీకు నమ్మకమైన వారికి అలాగే స్థానిక పోలీస్ స్టేషన్ లో సమాచారం ఇవ్వండి. ఊరికి వెళ్ళిన తర్వాత కూడా ఇంటి పక్కన వారికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటూ ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు, వాకిట్లో ముగ్గులు వేసేటప్పుడు మెడలోని బంగారు ఆభరణాలు జాగ్రత్త. వీలైతే చీర కొంగుతో కప్పి ఉంచడం మంచిది. మీ కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే దొంగలు భయపడే అవకాశం ఉంది. భద్రత కూడా ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి సీసీ కెమెరాలు సొంతంగా ఏర్పాటు చేసుకుని డీవీఆర్ ను రహస్య ప్రదేశాలలో భద్రపరచుకోవాలి. అంతేకాకుండా మొబైల్ యాప్ ద్వారా సీసీ కెమెరా దృశ్యాలు ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ఉండండి. మీరు బస్సులో గాని రైల్లో గాని ప్రయాణం చేసేటప్పుడు అపరిచిత వ్యక్తులు ఇచ్చిన తినుబండారాలు తీసుకోకూడదు. మీ వెంట విలువైన వస్తువులను తీసుకుని వెళ్తున్నట్లయితే ఆ